గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? పాడనా నీ కీర్తన, పొగడనా వేణోలనా, పాడనా నీ కీర్తన, పొగడనా వేణోలనా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడిచిపోలేదయ్యా. ఇక్కట్లలో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా. నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీవేచు హస్తము నిండు ధైర్యము. నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీవేచు హస్తము నిండు ధైర్యము. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సమయంలో పూర్ణ చిన్న కీర్తి, పూర్ణ చిన్న కీర్తి, పూర్ణ చిన్న కీర్తి. అయి ఇంకా ఎవరో గిఫ్ట్లు ఏమన్నా ఏమన్నా మా అత్తగారు మనవరాలు కూడా ఉంది ఈ సమయంలో. రండి చిన్న కీర్తి, అలాగే రమ్మ ఆ పూర్ణ అయ్యగారు ఇవ్వండి. అందరు చప్పలు కొడదాం ఈ సమయంలో, అందరు చప్పలు కొట్టండి ఈ సమయంలో. అమ్మ వేరేది ఇంకోటి ఎదురా అమ్మ, ఇంకో అరే పింక్ కలర్ తీసుకున్నాను అయ్యగారు ఇచ్చేయండి. రండి మా అత్తగారు రండి, మీ మనవరాలు పట్టుకొని వెళ్ళండి. మా అత్తగారు రమ్మా, అందరు చెప్పలు కొడదాం ఈ సమయంలో. ఇలా ఇచ్చేటారు రండి, ఇలా అందరు చెప్పలు కొడదాం ఈ సమయంలో. అన్ ఓకే ఓకే సంతోషం. ఓకే దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా ఈ సమయంలో అమ్మ ఈ ప్రైజులు ఇంచుమించు దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రైజుల విషయంలో మనం ఆలోచన చేసుకున్నట్టయితే మహిదర్ బాబు పేరు మీద ఈ ప్లాస్టిక్ టిన్నులు ఇచ్చారు వారు. వారి కొరకు దేవుని స్తుతించండి, త్వరగా నడాలని మహీధర్ బాబు దేవుని స్తోత్రం చెప్పండి. మహీధర్ బాబు విషయంలో మీరు అనుదినం ప్రార్థనలో పెట్టండి. సాల్ సాలేమరాజు గారు అన్నామణి గారి కుమారుడు మహీధర్ బాబు పేరు పేరు మీద ఈ బాక్సులు ఇవ్వడం జరిగింది. అలాగే మరి ఈ సమయంలో జస్వంత్, ఇంకోటి పేరు ఏం పేరండి? సుశాంత్ చుట్టిగాడు. అమ్మా ఇంకా చాలే, ఇంకా అమ్మ కొట్టంతా ఇంకా ఎవరు ఉండదు. రైట్ అమ్మా ఎవరా? రైట్ అయిపోతుంది. రైట్ అమ్మా వాగ్దాన కార్డులు తీసుకోండి, కార్డులు ప్రార్థన చేద్దాము. తల్లి మీరు ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు కార్డులు తీసుకోండి, వాగ్దాన కార్డులు ఆ పేరు మీద. కార్డు మాత్రము పది రూపాయలు మాత్రమే. అమ్మా వింటున్నారా? నాన్న ఆగండి ఆగండి.
ఆ ఉంది, ఆ ఉంది ఉంది ఒరే ఉంది ఉంది ఉంది. ఒకసారి అమ్మ వింటున్నారా? వాగ్దాన కార్డు పది రూపాయలు మాత్రమే. దయచేసి వేయడము తీసుకోండి. ఎన్ని కార్డులు తీసుకుంటే అన్ని పదులు. రైట్. తర్వాత ఆ క్యాలెండరీ మాత్రము వంద రూపాయలు మాత్రమే. క్యాలెండరీ వంద రూపాయలు మాత్రమే. ప్రతి వారు కూడా అమ్మా సెల్ తీసేయండి. రైట్. వాగ్దాన కార్డులు.